ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు మరియు రాజ్యాంగ దినోత్సవం మోతే మండలం మోతే గ్రామ పంచాయతీ ఆఫీస్ నందు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు మరియు రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామ సెక్రటరీ బక్కయ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో anganwadi teacher B Parvathi, field assistant Dospati Lakshmaiah, Saidulu Nagabhushanam, Kanthamma, Skylab Guruvaiah, Parasuramulu, Rani తదితరులు పాల్గొన్నారు.
ఆయన చిత్ర చదువు
తాగడం తమ్ముడు చూడు. మళ్ళీ జనాలు ఆటోలు ఇటు ఇటు పోతురే, ఇంకిద్దరు పెరుగుతుర్లే.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్రాన్ని అంతలోకిస్తున్న అవకాశాల్లోనూ
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వతంత్రాన్ని అంతలోకిస్తున్న అవకాశాల్లోను
అంతస్తులోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సభ్రత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకున్నాము.
అంతస్తులోను సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకున్నాము.
ఓకే. తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని భారతదేశ భారతదేశ ప్రజలైన మనం మనకు మనం అందరం దాన్ని ఆమోదించుకొని ఈ రోజు నుంచి అట్టి రాజ్యాంగాన్ని మనం అమల్లోకి తెచ్చుకున్నాం. ఈ అమల్లోకి తెచ్చుకున్న దిన దినోత్సవం రోజున అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరున ఆమోదించుకొని మనం ఈ స్వాతంత్రాన్ని, ఈ స్వాతంత్ర భారతదేశంలో ఈ రాజ్యాంగం అమలు జరగటానికి ప్రధాన కారణం ఈనాడు అమలైనటువంటి ఈ రాజ్యాంగ దినోత్సవమే. కాబట్టి దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇదే రోజున ఆ పనుల దినోత్సవంగా మనం ఉపాధి హామీ పనులు కావచ్చు, ఇంకా గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా ఈరోజు చేపట్టుకొని ఇట్టి కార్యక్రమంలో భాగంగా మనం ఈ రాజ్యాంగ దినోత్సవం మరియు ఉపాధి హామీ పనుల జాతర పనులని నిర్ణయించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మనం ఇక్కడ మన రాజ్యాంగ పీఠికని మనం ఇప్పుడు ప్రతిజ్ఞ ద్వారా చదివి అందరికీ వినిపించడం జరిగింది.